ఆవగింజ ఆహారాన్ని ఇవ్వాలి, పుట్టించింది అందుకేగా. కానీ ఆహారాన్ని ఇవ్వలేదు. అది ఏమైంది? ఆకాశ పక్షులకు అందుక ఆవగింజని పుట్టించింది. చెప్పండి, అంటే సంకల్పానికి వ్యతిరేకమై ప్రవచనం అది. సంఘ పరిస్థితులు ఎలా మారిపోతాయని యేసయ్య ముందే చెప్పాడు. ఒరే, నేను ఇత్తేది ఆవగింజరా, కూర మొక్కనిత్తిపోతాను, జీవాన్నిచ్చే ఆహారాన్ని ఇచ్చిపోతాను. కానీ సంఘం కొంతకాలానికి ఆహారం ఇవ్వటం మానేసి చెట్టులా మారిపోద్ది. చెట్టులా మారిపోయినప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆహారాన్ని ఇవ్వటం మానేసి చెట్టు అయిపోగానే ఆ చెట్టు మీదకి వచ్చి పక్షులు, ఏ పక్షులు? ఆకాశ పక్షులు ఏం చేస్తాయి? ఏం చేస్తాయండి? విత్తువాడు విత్తనము విత్తితే దేవుని వాక్యం అనే విత్తనాలు మనలో ఫలించకుండా నిష్ఫలంగా చేసేది ఎవరు? ఆకాశ పక్షులు. సంఘములో దేవుని జీవముకు ఉండకుండా ఆకాశ పక్షులు వచ్చి కూర్చున్నాయి. ఇది చెట్టు అవ్వకపోతే ఆకాశ పక్షులు వచ్చేవి కాదు. కూర మొక్క కూర మొక్కగా ఉండుంటే, ఆహారాన్ని ఇస్తూ బతుకుంటే, దేవుని జీవాన్ని ఇచ్చే ఆహారాన్ని సప్లై చేస్తూ ఉంటే ఇక తరిగిపోయేది, తరిగిపోయేది, సంవత్సరానికి ఎండిపోయేది, అయిపోయేది దాని పని. ఆహారాన్ని ఇచ్చేది ఎంతసేపు బతుకుద్ది, అయిపోయేది. కానీ ఇది ఏమైపోయింది? చెట్టు అయిపోయేసరికి ఆహారం ఇవ్వట్లేక స్వభావానికి విరుద్ధంగా రండి రండి రండి, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా రండి అన్న మాట మాత్రం పలుకుతున్నారు. కానీ ఉట్టిది అది. దేవుని యొద్దకు రండి అన్న మాట కాదు అది. మా సంస్థలోనికి రండి, మా సంఘంలోనికి రండి, మా నీడకు రండి, ఈ దైవజన నీటకు రండి. ఈ దైవజన నీడలో స్వస్థత ఉంది, ఈ దైవజన నీడలో సంరక్షణ ఉంది, ఈ దైవజన నీడలో ఆశీర్వాదం ఉంది. రండి, దేవుని యొద్దకు కాదు, మా నీడకు రండి. రే కూర మొక్క కూర మొక్కగా ఉంటే బాగుండేది. ఆహారాన్ని ఇచ్చే వ్యక్తి ఆహారంగా ఇచ్చే వ్యక్తిగా ఉంటే బాగుండేది. కూర మొక్క చెట్టయ్యావు, చెట్టయ్యావు, చెట్టయ్యేసరికి పక్షులన్నీ వచ్చి కూర్చున్నాయి.
ఇత్తే విత్తనాలన్నీ, దేవుని వాక్యోపదేశమని విత్తనాలన్నీ ఈ పక్షులు ఎత్తుకుపోతున్నాయి. ఇక అక్కడ ఏమి లేదు, చెట్టు కనబడుతుంది, బాహ్యానికి ఒక సంస్థ కనబడుతుంది, ఒక మినిస్ట్రీ కనబడుతుంది, ఒక దైవజనుడు కనబడుతున్నాడు. మోస్ట్ ఎక్స్పీరియన్స్ రా, నలభై సంవత్సరాల సేవానుభవం ఉంది ఆయనకి, పెద్ద చెట్టురా, పెద్ద మినిస్ట్రీరా, రెండు వందల సంవత్సరాల అనుభవం ఉంది. అదే అంటాడు దేవుడు, ఈ చెట్టు అయి కూర్చుంది, వ్యక్తిగతమయ్యిపోయింది దేవుని సంఘం. దేవుడు దీన్ని యాక్సెప్ట్ చేయట్లేదని నాతో మాట్లాడాడు. నేను చెప్పింది అర్థమైంది అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. మనము చెట్టు అవ్వకూడదు. బెల్షస్సరు నెబుకద్నెజరు ఒక చెట్టు అయ్యాడు. ఆ చెట్టు నీడన సకల జాతి ప్రజలు ఆయా భాషలు మాట్లాడేవారు అందరూ వచ్చి ఆ చెట్టు నీడన బ్రతకటం ప్రారంభం చేశారు. దేవుని నీడను విడిచిపెట్టి ఈ నీడను బ్రతకటం బ్రతకటం మొదలెట్టారు. దేవుడు అన్నాడు, ఈ చెట్టును నరికించేయండి, దీనివల్ల నాకు మహిమ రాదు. మొక్కుంటే ఆ మొక్క నీడకి ఎవరు రాడు. ఈ మొక్క ఆహారాన్ని ఇచ్చి దేవుని జీవాన్ని సప్లై చేస్తే వీళ్ళు దేవుళ్ళలోకి వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్తారు? మాట్లాడరు ఏంటండి? బాబాయ్ దగ్గరికి రారు. ఎక్కడికి వెళ్తారు? దేవుని వైపు చూస్తారు, దేవుని వైపు చూస్తారు, దేవుని నీళ్ళలో ఉండిపోతారు. మరి దేవుని నీళ్ళలోకి రావాల్సిన మన నీళ్ళలోకి వస్తున్నారంటే అర్థం ఏంటంటే మన సెట్ అయిపోయామని అర్థం. అయ్యగారులకి ఇది ఒక పాఠం. లైవ్ ద్వారా దేవుడు ఒక పాఠాన్ని ప్రపంచానికి విడిచిపెడుతున్నాడు. నువ్వు మొక్కలాగుండు, దేవుని జీవాన్ని సప్లై చేసే మొక్కలాగుండు. నీవు చెట్టుగా మారొద్దు, స్వభావానికి విరుద్ధంగా మారొద్దు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇదేమైపోయింది చెప్పండి అర్రా? సెట్ అయిపోయింది, సంఘం పాడైపోయింది. ఆహారాన్ని ఇవ్వాల్సిన మొక్క, మాట్లాడండి, ఆహారాన్ని ఇవ్వాల్సిన మొక్క నివాస స్థలంగా మారిపోయింది. దేనికి? ఆకాశ పక్షులకు. ఆకాశ పక్షులు అంటే అర్థం ఏంటంటే దురాత్మల సమూహాలు అనండి, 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 అందరూ అనాలి. ఆకాశ పక్షులు అంటే ఎవరు? సమూహాలు. దురాత్మల సమూహాలు ఒక పని చేయటానికి ఎప్పుడు కూడా వాటికి ఏం కావాలి? మొన్న చెప్పాను పోయిన శుక్రవారం, దురాత్మల సమూహానికి దురాత్మల సమూహాలు ఎప్పుడు సాతానాధీనములో ఉంటాయి, సాతాను చేత ప్రేరేపించబడతాయి. ఆ సాతానాత్మ చేత ప్రేరేపించబడిన ఈ దురాత్మలకు ఒక చోట నివసించాలంటే వాళ్ళకి ఏం కావాలి?
శరీరం కావాలి. ఇప్పుడు ఈ ఆకాశ పక్షులు దురాత్మల సమూహాలైతే ఇవి నివసించటానికి శరీరాలు ఎత్తుక్కుంటాయి. వినండి, ఈ శరీరం బాగానుంది, మనకు బాగా పనికొస్తుంది, బాగుంది, చాలా బాగుంది. ఈడు అయ్యగారి ముందు ఒక వేషం వేస్తాడు, బయటికి వెళ్ళాక ఇంకొక వేషం వేస్తాడు వీడు. ఇది ప్రార్థన చేసే రకం కాదు, ఇది గాలి రకం, ఇది గాలి బ్యాచ్, ఇది ఇది బాగుంది నాకు. మరి ఇంకెందుకు దీంట్లో వెళ్ళిపోతే పోద్ది అనుకుంటాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఈ చెట్టు కాడు, ఈ చెట్టు మీద వచ్చి కూర్చుంటాడు. ఎవడు మాట్లాడండి మాట్లాడండి. దురాత్మకు ఏం కావాలి? ఈ ఆకాశ పక్షులు ఎవరు? దురాత్మల సమూహాలు. ఈ దురాత్మల సమూహాలు చెట్టు మీద నివసించాలంటే ఓ శరీరం కావాలి. లుద్రా శరీరమో, నా శరీరమో, ఈడి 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 శరీరం, ఆడు ఆడి శరీరమో కావాలి. వాళ్ళు దొరబడిపోతాయి. ఈ దొరబడిపోయిన వాళ్ళందరూ ఇక ఎక్కడికి వచ్చేస్తారు? చెట్టు మీదకి వచ్చేసి కూర్చుంటారు. సంఘం పరిపక్వమైంది. ఆ పరిపక్వం కాదు, చాలా విస్తరించింది. గ్రామం అంతటిని మేమే తిప్పేశాం. ఊరు మొత్తం వచ్చేసి గుళ్ళో కూర్చుంటున్నారు. ఓరి నాయన, అందులో అందరు దురాత్మల సమూహాలు, ఆకాశ పక్షులు, దెయ్యాలు దొరబడిపోయి వాళ్ళు వచ్చి కూర్చున్నారు. గ్యారంటీ అదే. ఎట్టగిడి పరలోకానికి వెళ్ళడం, వీళ్ళలో నేనే ఉంటా, అక్కడికి వెళ్ళి బాప్తీసం పొందినంత మాత్రాన, ఐగుప్తుల నుండి విడుదలను పొందినంత మాత్రాన, బాప్తీసం పొందినంత మాత్రాన, మేఘం కింద నడిచినంత కనానికి వెళ్ళిన భాగ్యం ఎట్టగోలేదు వీడికి. కాబట్టి ఇల్లు నేను ఉంటాను. గుడికి వెళ్తే ఏమైంది? అయ్యగారికి పాద సేవ చేస్తే ఏమైంది? పరిచర్య చేస్తే ఏమైంది? అభిషేకం తీసుకుంటే ఏమైంది? నాకండి ఇది, నేను నివసిస్తా. వచ్చింది ఆహారముగా ఉండవలసిన ఈ మొక్క, చెట్టుగా ఉండవలసిన ఆకారం ఉండవలసిన ఈ మొక్క చెట్టు అయ్యేసరికి దురాత్మల సమూహాలతో నింపబడిన శరీరాలన్నీ వచ్చి కూర్చున్నాయి. నేను కూడా సేవ చేస్తానంటున్నాడు వాడు. మొన్న ఎవడు వచ్చాడండి ఒకడు, అయ్యగారు నేను కూడా సేవ చేస్తాను అన్నాడు. ఆడు ఎంగ చూస్తే నాకు ఏంటో అనిపించింది. నాకు ఎవరు లేరు, దిక్కు లేరు, ఎవరు లేరు, నేను ఒంటరి, నేను కూడా సేవ చేస్తాను, మీ దగ్గరకు వచ్చేసాను, కైకిలో ఉండి అన్నాడు. ఆడు ఎంగ చూస్తే ఏదో తేడాగా అనిపించింది. ముందు మీ అమ్మ నెంబర్ అన్న, మీ నాన్న నెంబర్ అన్న, ఫోన్ నెంబర్, మీ నాన్న నెంబర్ కానీ అంటే మా నాన్న లేటు చచ్చిపోయాడు అన్నాడు. సరే మీ అమ్మ నెంబర్ అన్న. ఎందుకు అన్నాడు. మీ అమ్మతో మాట్లాడతాను అన్నాడు. అక్కడ ఉండోడు ఇటు వచ్చాడు, ఇటు ఉండోడు ఇటు తిరిగాడు, అటు తిరిగాడు, అటు వెళ్ళిపోయాడు.
ఎట్టంటూ వాళ్ళు ఎంతమంది ఉన్నారు సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు? ఒరేయ్ నువ్వు రాలా, నీలో దురాత్మ దొరబడింది, నువ్వు ఒక ఆకాశ పక్షివి, నువ్వు పరిచర్య చేయట్లా, చేయటానికి నిన్ను వాడుకుంటుంది అంతే. ఈ దురాత్మ దురాత్మ ఆకాశ పక్షి ఆ శరీరంలో దూరి వచ్చి సేవకుణ్ణి పాడు చేయటానికి ఒక శరీరాన్ని వాడుకుంటాడు. అది రక్షింపబడిన ఆత్మ కాదు, విడుదల పొందింది, బాప్తిసం పొందింది, కనానికి వెళ్ళేది కాదు. ఆకాశ పక్షి దాంట్లో ఉంది, దురాత్మ సమూహం ఉంది. ఏమి ద్వారా అయితే పరిచర్య పాడు చేయొచ్చు, ఇతని ద్వారా అయితే పరిచర్య పాడు చేయొచ్చు. ఒక దైవ సేవకుని మీద అభాండమైన నిందయటానికి ఇటు పనికొస్తాడు, ఇటు పనికొస్తాడు, ఇటు చెప్తే నమ్మేద్ద లోకం, వీళ్ళు చెప్తే నమ్ముతారు. ఆకాశ పక్షులు శరీరాలలో దొరబడి ఇవన్నీ వచ్చి భక్తితో కాదండోయ్, దేవుని కొరకు కాదండోయ్, ఇవన్నీ ఆకాశ పక్షులు వచ్చి ఈ శరీరాల్లో దొరబడితే ఈ వచ్చి ఇక్కడ కూర్చున్నాయి. ఎక్కడ ఈ అయ్యగారు అంటాడు పదివేల మంది బాప్తిసలు ఇచ్చేసాను అంటాడు. ఉదాహరణ చెప్తున్నానండి. కానీ వచ్చి కూర్చున్న అందుట్లో ఇవన్నీ ఇవన్నీ ఆకాశ పక్షులు ఎన్ని ఉన్నాయో అనుకుందామండి. ఇది బాగా పని చేద్దే. ఈ మాట అయ్యగారు అంటే దగ్గర బాగా తెలివి ఉంది, ఈడైతే పనికొస్తాడు, ఈడైతే పనికొస్తాడు, ఇదైతే సంఘం పాడు చేయడం బాగా పనికొస్తుంది, దీని దగ్గర మాటకారుతూనే ఉంది. వాటిల్లో దురాత్మల సమూహాలు ఉన్నాయి. కానీ దురాత్మ సమూహం నీలో ఉందన్న సంగతి నీకు తెలియదు, నీకు తెలీదు. నీలో ఒక ఆకాశపక్షి ఉందన్న సంగతి తెలియదు. కానీ నీలో ఆకాశపక్షి ఉంది. నువ్వు అనుకుంటావు మనమే మన జ్ఞానంతో లేచేస్తున్నాం, మళ్ళీ పాట పాడేది. నువ్వు ఎట్టంటావు చూసావు, అది ఆకాశపక్షి. ఎక్స్పోజ్ చేస్తూ చూసావు, అది ఆకాశపక్షి. ప్రసంగం చేసేటప్పుడు దేవుని కాకుండా నిన్ను ప్రత్యక్షపరచుకుంటూ చూసావు, ఆకాశపక్షి. దేవుని మహిమ కొరకు కాకుండా నీ కొరకు ఉపయోగించుకుంటూ చూసావు, ఆకాశపక్షి. కానుక ఇచ్చేటప్పుడు బహిరంగంగా ఇస్తావు చూసావు, ఆకాశపక్షిరా బాబాది. హై నీ మీద బలమైన ఆత్మ వచ్చేసి దూకుబా అంట చూసా, ఆకాశపక్షి నిన్న రెచ్చగొ రెచ్చగొడుతుంది అది. మీలో ఎంతమందిలో ఆకాశ పక్షులు ఉన్నాయి? ఆఖరికి ఆహారముగా ఉండవలసిన మొక్క దెయ్యాల బిడ్డలకు నివాస. ఇది ఈనాటి సార్వత్రిక దేవుని సంఘ పరిస్థితి.
నిజంగా చెబుతాం, దేవుని రాజ్యాన్ని కడుతున్నామా? దేవుని రాజ్యములో ఉన్న ఆకాశ పక్షులని దురాత్మల సమూహాలతో నింపబడిన మనుష్యులను మనం దేవుని సంఘం అని అంటున్నామా? ఇప్పుడు దైవజనుడికి ఛాలెంజ్ ఉంది. ముందు ముందు ఇందులో ఉన్న ఆ దురాత్మను వెళ్ళగొట్టడమే దైవజనుని పని. సైతాను మోసం చేసింది, సైతాను మోసం చేసింది. ఆకాశ పక్షి దురాత్మ వచ్చి దీంట్లో కూర్చొని డానీ గారిలో ఉండి అయ్య గారిని మోసం చేయొచ్చు, సేవను పాడు చేయొచ్చు అని కూర్చుంది. ఇందులో వచ్చి చెట్టు మీద కూర్చుంది. ప్రత్యక్షత కలిగిన దైవజనుడు ఏం చేయాలంటే ఈ దయ్యములను వెళ్ళగొట్టే పరిచర్య దైవజనుడు చేయకపోతే ఆఖరికి ఇది దురాత్మలకు నిలయంగా, సాతాను నిలయంగా మారిపోతుంది. సంఘమే అనుకుంటారు మంచి ఆరాధన జరిగింది, ప్రార్థన జరిగింది, కానీ అందులో ఎన్నున్నాయో తెలుసా? ఎందుకు సౌండ్ సిస్టమ్ పెట్టేటప్పుడు అడి అడి టెక్నాలజీ అడి అడి ఆడ నిపుణత వాడాలనుకుంటాడు. సైతాన్ ఆకాశపక్షి దొరబడుద్ది, లైవ్ ఇచ్చే వాళ్ళు దొరబడుద్ది. అసలు ఉందేమో తెలీదు, ఆకాశపక్షి ఉందేమో రా బాబు, ఒకసారి చూసుకో. అసలు నేను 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 ఇక్కడ తీసుకొచ్చింది ఆకాశపక్షిని శరీరంలో దూరి వచ్చి ఈ కొమ్మ మీద ఆనేవేమో, ఇది చెట్టు అయింది కాబట్టి నువ్వు వచ్చావు, ఇది మొక్కలాగుంటే నువ్వు వచ్చేవాడు కాదేమో. అపరవాళ్ళు నువ్వు ఎందుకు వస్తా రావు. ఎక్కడైనా సంకల్పానికి విరోధంగా పనిచేస్తున్నామేమో దైవజనులు ఆలోచించాలి పిల్లలారా. చేస్తున్నది దేవుని సేవ కాదు. మన రాజ్యాన్ని మనం కడుతున్నాం, మన పొలిమేరల సరిహద్దులు ఏర్పాటు చేస్తున్నాం. మోషయ్య గారికి ఈత గీసేసాడు, ఇది నాది. ఈయనకి ఈత గీసాడు, ఇది నాది. సాల్మన్ రాజు గారికి ఈత గీసేసాడు, ఇది నాది. ఎవడు చెప్పాడు? నువ్వు ఉన్నంతకాలం వాటికి ఆహారం పెడతాం అంతే నీ పని. అది కూడా ఏ ఆహారం? అదే ఏ జీవం? దేవుని జీవాన్ని ఆహారం పెడతామే. నువ్వు కూర మొక్కవయ్యి ఆహారం పెట్టడానికి నేను పెట్టాడు తప్ప, నువ్వే ఆహారం అవటానికి పెట్టాడు తప్ప ఇంకొక రకంగా కాదు. కానీ ఆఖరికి ఆవగింజ మొక్కల్లా పోయి ఏమైంది? చెట్టు అయ్యింది. దేవుడు నిన్ను మొక్కగా ఉంచాడు. నీ పిల్లలకు దేవుని జీవాన్నిచ్చే మొక్కగా ఉంచాడు. ఓ తల్లిగా నీవు ఒక మొక్కవు, మొక్కవై నీ పిల్లలకు జీవ దేవుని జీవాన్ని ఇవ్వాలి. అమ్మా, దేవుడు తప్ప వేరే గత్యంతరం లేదు బిడ్డ.
స్వస్థత కొరకైనా, ఆరోగ్యము కొరకైనా, ఆహారము కొరకైనా, జీవన మనుగడకైనా దేవుని మీద ఆనుకోవాలి బిడ్డ. దేవుడు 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 అన్న జీవాన్ని నీ బిడ్డలకు పోసే ఒక తల్లిగా ఆవగింజ మొక్కలాగా నీ ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఒక తండ్రిగా దేవుని జీవాన్ని పోయగలిగిన ఆహారాన్ని, దేవుని జీవమనే ఆహారాన్ని పోయగలిగిన తండ్రిగా నిన్ను ఉంచాడు. కానీ నువ్వేమైపోయావు తెలుసా? నీ పిల్లలకి మొక్క మొక్కగా ఉండాల్సిన వాడివి, దేవుని జీవమనే ఆహారాన్ని ఇవ్వాల్సిన వాడివి చెట్టుగా మారిపోయావు. రా నా కొమ్మల మీద ఎక్కు. నో. ఓ తల్లిగా నువ్వు ఇదే పోస్తున్నావా దేవుని జీవాన్నే నీ పిల్లల్లోకి? దేవుని మీద ఆనుకునేటట్టు చేస్తున్నావా? దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఆ పూట ఆహారం కొరకు కూడా దేవుని మీద ఆనుకునేటట్టు చేస్తున్నావా? దేవుని జీవాన్ని నువ్వు పిల్లల్లో సరఫరా చేస్తుంటే నువ్వే ఆ ఆవగింజవి, ఆ ఆవ మొక్కవి. ఒకవేళ ఏ నేనున్నాను, నేనున్నాను దేవుని కష్టం రానివ్వను, నేను సంపాదించినాగా, నేనున్నానుగా, పర్లేదు. నువ్వు చెట్లో మారిపోతున్నావు. చెట్లా మారిపోయావా? దేవుని సంకల్పం వేరైపోతుంది. ఆఖరికి ఆకాశ పక్షులు వచ్చి గూళ్ళు కట్టుకుంటాయి. ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి దైవజనుడు, ప్రతి విశ్వాసి దేవుని జీవమునిచ్చే ఆహారాన్ని పిల్లలకు పంచిపెట్టాలి తప్ప చెట్లుమై కూర్చుంటే మేమున్నా దేవుణ్ణి కాకుండా నూర్చిపెడుతున్నా, నేనున్నానమ్మా వచ్చేయి. అవునా? అంటే నువ్వు దేవుని జీవాన్ని పోయిట్లా, మరి ఏ జీవాన్ని పోతున్నావు? మాట్లాడండి. నీ జీవాన్ని పోస్తున్నావు. నేనున్నానుగా. నో. మా డాడీ ఉన్నాడుగా, మా మమ్మీ ఉందిగా. నో, దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. కెరీతు వాగు దగ్గర ఉన్నా, సారెపతులో ఉన్నా, బదరి వృక్షము కింద ఉన్నా, ఆహారాన్ని పెట్టగలిగిన సమర్థుడైన దేవుడున్నాడు. ఈ జీవం పోయటం లేదు అంటే ఇది సంఘం ఎలా అవుతుంది? నువ్వు దేవుని జీవాన్ని నీ పిల్లల్లోనికి సరఫరా చేయకపోతే నీవు ఆవ మొక్క ఎలా అవుతావు? చెట్టు అయిపోయావు బిడ్డ, చెట్టు అయిపోయావు. చెట్టు అయిపోయావు అంటే ఆయన స్థిరపడిపోయావని కాదు, మొక్కలు అంటాడు ఎట్టయిపోయా, చెట్టు అయిపోయా.
ఆధారం అయిపోయా, రండి నా నీడను ఆశ్రయించండి. అవునా? వద్దు. ఎప్పుడైతే నీ పిల్లలకు నువ్వు చెట్టులా కనబడతావో నీ కొమ్మల మీద ఎక్కి కూర్చుంటారు, దేవుని జీవాన్ని దూరమైపోతారు. ఎక్కడైనా తప్పు చేస్తున్నావేమో, ఏ విషయంలో నేను తప్పు చేస్తున్నావేమో, ఆవ మొక్కలాగా ఉండవలసిన వాడి చెట్టులాగా మారిపోతున్నావేమో, దేవుని సంకల్పానికి నీ విరోధమైన స్థితికి వెళ్ళిపోతున్నావేమో, ఆత్మ ప్రత్యక్షతలో ఈరోజు నిన్ను సరి చేసుకోవాలి.